ఉచిత IUI and IVF consultation కోసం సంప్రదించండి 49.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ప్రతిరోజు దేవుడికి నైవేద్యమో ప్రసాదమో పెడుతూ ఉంటాం కదండి. దేవుడికి పెట్టిన ఆ ప్రసాదంలో ఏదో శక్తి ఉంటుంది రమగారు, రుచే మారిపోతుంది. దేవాలయాల్లో చేసిందైతే అసలు చెప్పనక్కర్లేదు. దేవాలయాల్లో ఉండే పులిహోర మనం ఇంట్లో ఎంత శ్రద్ధగా చేసినా ఆ రుచే రాదనమాట. ఏమి శక్తి వస్తుందండి ఆ ప్రసాదానికి?
దైవత్వం
అంతే కదా. రెగ్యులర్గా మనం చేసుకునేదానికి దానికి పూర్తి తేడా అనిపించేస్తుంది. తర్వాత ప్రసాదం పెడతాం కదా, పెట్టి కొంచెం సేపు అక్కడ ఎవరూ ఉండకూడదు, బయటకు వచ్చేసేయండి, దేవుడి రూమ్లో ఉండొద్దు అని చెప్తారు. అంటే స్వామి ఆ ప్రసాదాన్ని తింటారా, చూస్తారా, ఏం జరుగుతుంది?
గుళ్ళో ప్రసాదం అంటే గుడిలో ఒక ప్రత్యేకమైన వాతావరణం ఉంటుంది. మన ఇంట్లో లాగా ఉండదు కదా.
అవును,
కదా, ఒక ప్రత్యేకమైన స్తోత్రాలు, శ్లోకాలు, మంత్రాలు, హారతులు, తులసిమాలలు, పుష్పమాలలు, తర్వాత ఒక ప్రత్యేకమైన చాంటింగ్. మనం ఏ ఇంట్లో ఏం చదివినా గుళ్ళో చదివినట్టుగా రాదు, గుళ్ళో చదివినట్టుగా ఉండదు.
అస్సలు
అక్కడ మోగే గంటలు, ఆ గుడి తాలూకు నిర్మాణం, దీనివల్ల అక్కడున్న ప్రసాదానికి దైవత్వం వచ్చేస్తుంది. పైగా గుళ్ళో ప్రసాదం ప్లేట్లో పెట్టుకుని తింటామా మనం? స్పూన్ వేసుకుని చేతిలో పెట్టుకుంటాం. అంతకుముందే మనం ఏం చేస్తాం, లోపలికి వెళ్ళి అంత ప్రదక్షిణాలు చేసి ఏదైనా శ్లోకమో స్తోత్రమో ఒక నామమో నామజపమో చేసుకుంటాం. పవిత్ర భావన అక్కడి నుంచి దర్శనం చేసుకుంటాం. మన కళ్ళు, మనసు, దృష్టి అంతా కూడా భగవంతుని ఒక తాదాత్మ్యత చెందుతాం ఆయనతోటి. ఒక అలౌకికమైన ఏమంటారంటే మన ఆధ్యాత్మిక భావనలోకి వెళ్తాం కదా.
అవును,
అప్పటిదాకా ఉన్న మన భావ సంచలనాలు, భావావేశాలు, భావోద్వేగాలు వేరు. దర్శనం చేసుకునేటప్పుడు మన మైండ్ సెట్ వేరేగా ఉంటుంది. తీర్థం తీసుకుంటాం, సెఠారి తీసుకుంటాం, తర్వాత కదా ప్రసాదం, హారతి అద్దుకుంటాం, ఏదో దక్షిణ ఇస్తాం. ఆ ప్రసాదం తీసుకోగానే ఈ మొత్తం క్రియలతోటి మన మైండ్ సెట్ ఎట్లా మారిపోయింది?
పాజిటివ్గా అయిపోతుంది కదండి పూర్తిగా.
పూర్తి పాజిటివ్.
ఒకలాంటి శక్తి అని చెప్పలేము, ఏదో వచ్చేసింది మనకి, ఒక బలం వచ్చింది, ఒక ధైర్యం వచ్చింది. ఎన్ని ఆలోచనలు వస్తాయో ఆలయానికి కనుక వెళ్ళొస్తే.
ఏమవుతుందంటే మన చుట్టూతా ఒక ఆరా ఉంటుంది కదా, ఇది దేవాలయపు ఆరాలోకి ప్రవేశిస్తాం మనం. ఇప్పుడు మనం మనుషులం, మనకే ఒక ఆరా ఉంటుంది, మన శరీరం నుంచి కొంత బయటకు ఉంటుంది.
అవును,
దేవాలయము కొలతలతోటి ప్రత్యేకంగా నిర్మించబడింది కదా. ఈ నిత్యం పూజ గీజ చేయటం వల్ల వాటికి ఏమవుతుంది, ఆరా పెద్దదైపోతుంది.
చక్రం చాలా పెద్దదిగా ఉంటుంది. మనం ప్రదక్షిణ చేసి అందులోకి ఆ ఏమనాలి ప్రచండమైన పాజిటివ్ ఎనర్జీలోకి వెళ్ళిపోతాం మనం. అప్పుడు మన ఆరా ఏమవుతుంది, పుల్ చేయబడుతుంది, లాగేస్తుంది బయటికి మన ఆరాని. మన లోపల లోపల ఉన్నటువంటి దైవిక శక్తి ఒకటి ఉంది కదా మన లోపల, అది ఉండటం వల్లే కదా మనం నడుస్తూ తిరుగుతున్నాము. ఈ దైవిక శక్తి ప్రజ్వలం ఎక్కువ అవుతుంది అనమాట, బాగా మండుతుంది. ఒక జ్యోతిలాగా ఉంటాడు భగవంతుడు మన లోపల. ఈ మెయిన్ సోర్స్ దగ్గరికి వెళ్ళేసరికి మన ఇన్నర్ సోర్స్ ఏదైతే ఉందో అది మెరవడం మొదలు పెడుతుంది. దానివల్ల మనకి గాల్లో తేలుతున్నట్టు, చాలా లైట్గా అయిపోయినట్టు, ప్రశాంతత వచ్చినట్టు, తేలికపడినట్టు, మనశ్శాంతిగా ఉన్నట్టు, పీస్ఫుల్గా ఉన్నట్టు, ఈ భావాలన్నీ కూడా కలుగుతాయి.
తేలిక పడినట్టు, ఏదైనా సమస్య ఉన్నా కూడా ఏమనిపిస్తుంది అంటే రమ్మగారు, ఓకే నేను గుడికి వచ్చాను కదా, అంతా ఆయనే చూసుకుంటాడు అనే ఒక ధైర్యం వస్తుంది.
చూసుకుంటాడు, వస్తుంది. ఏదో నామజపం చేసుకుంటాము మనం. నామజపం ఇంట్లో చేసుకునే దానికి దేవాలయంలో చేసిన దానికి తేడా ఉంది. గోశాలలో కూడా మీరు ఇదే పొందుతారు, ఇలాంటి భావన. తెలిసినా తెలియకపోయినా జయ,
ఓకే.
బాగా తెలుసు అనుకో మన దాన్ని. ఇప్పుడు నేను చెప్తున్నానా, మీరు ఇదేంటి అని ఫీల్ అయ్యి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఇంకా ఎక్కువ వస్తుంది. ఏమీ తెలియకపోయినా లైట్ ఫీల్ వస్తుంది. దీపం దగ్గరికి వెళ్ళంగానే వెలుగు మన కంటికి కనపడ్డట్టు, లోపల వెలుగుకి తెలిసిపోతుంది మనం ఇక్కడికి వెళ్ళాము అని. నీ బుద్ధికి తెలియదు, నువ్వు అజ్ఞానివి అయినా సరే నీ ప్రశాంతత వస్తుంది, బాగుందనిపిస్తుంది. దానికి ఒక పేరు పెట్టలేవు నువ్వు, దీనివల్లే అని నీకు తెలియదు, కానీ జరిగిపోతుంది.
తెలీదు. కరెక్ట్ అండి.
ఈ ప్రసాదము నివేదన చేయబడుతుంది కదా, ఇన్ని భావావేశాలతో ఇన్ని ఈ రకమైన పీస్ తోటి ఉన్నప్పుడు అది మన చేతిలోకి రాగానే దాని రుచి మన బ్రెయిన్కి అందుతుంది. అందులో ఉప్పు తక్కువైందా, కారం ఎక్కువైందా, సరిపోలేదా చింతపండు, అలా అనిపించదు. కొంత తినాక మళ్ళీ చేయి చేస్తారు. 99% పీపుల్ రెండోసారి ప్రసాదానికి చేయి చాచుతారు. లేదనుకో పక్క వాళ్ళు ఎవరైనా వదిలేస్తున్నారేమో చూసి మన వాళ్ళు అయితే వాళ్ళ దాంట్లో ఇచ్చి తీసుకుంటారు, నువ్వు తినకపోతే నాకు ఇచ్చే. ఇది దేవాలయంలో పెట్టడం వల్ల ఇన్ని రకాల ఈక్వేషన్స్ కుదరటం వల్ల జరుగుతుంది. మనం ఇంట్లో కూడా పెట్టుకుంటాం. అయితే ఈ ప్రసాదం నివేదన పెట్టినప్పుడు నీకు ఎంతసేపు అదే డౌట్, ప్రసాదం దేవుడు తింటాడా అనేది చిన్న క్వశ్చన్, దాన్ని ఇంత పెద్ద చేసి అడుగుతున్నావు నువ్వు.
ఎందుకంటే రమ్మగారు ఇంట్లో ఏదన్నా పండుగప్పుడు కానీ అలాంటప్పుడు ప్రసాదాలు పెట్టినప్పుడు మీరు ముందు బయటకు వచ్చేసేయండి, బయటకు వచ్చేసేయండి, ముందు ఆ డోర్లు వేసేయండి అని అంటూ ఉంటారు. అమ్మ ఎక్కువగా రెగ్యులర్గా వింటానన్నమాట నేను ఈ డైలాగ్.
కాసేపు అక్కడే ఉంచాలి అని. అంటే ఇప్పుడు ఏ మంత్రము పెద్దగా మంత్రాలు తంత్రాలు చేయని వాళ్ళు ఏం చేస్తారు, ప్రసాదం నివేదన చేశాక కాసేపు వదిలిపెట్టి అప్పుడు తెచ్చుకోవాలనుకుంటారు, స్వామి యొక్క దృష్టి దాని మీద పడుతుందని. ఇప్పుడు మనం ఇంత ప్రసాదం పెట్టాం, అందులో ఇంచి ఏం ఖర్చు అవ్వదు, ఒక్క మెతుకు కూడా తిండు, ఆయనకి ఎందుకు అన్నీ ఇచ్చింది ఆయన అయితే ఆయనకి మన అన్నం కావాలి అక్కర్లా. కాకపోతే ఏం చేస్తాడంటే అందులో నుంచి సూక్ష్మాంశాన్ని భగవంతుడు తీసుకుంటాడు. మనం ఏ ప్రతిమా రూపాన్ని ఆరాధిస్తున్నామో ఆయన మన యొక్క శ్రద్ధని ఈ ప్రసాదం నుంచి తీసుకుంటాడు.
గమనిస్తారు.
ప్రసాదంగా పెట్టినవన్నీ బాగానే ఉంటాయి, నైవేద్యంగా పెట్టినవన్నీ బాగానే ఉంటాయి. ఇప్పుడు మంత్రము అది చదివే అలవాటు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ముందు ప్రాణాహుతులు ఇస్తారు, 5 ఆహుతులు ఇచ్చి నివేదయామి అని చెప్పుకుంటారు, ప్రసాదం చూపిస్తారు. తర్వాత ఉత్తరాపోసనం, అన్నం తిన్న తర్వాత చేయి కడుక్కోవటానికి నీళ్లు, హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే పునరాచమనీయం సమర్పయామి, ముఖానికి మళ్ళీ ఆచమనం, ఇంకొకసారి నీళ్లు, ఇవన్నీ మంత్రాలు ఒకదాని వెనకాల ఒకటి జరుగుతాయి.
హ్మ్.
మనం లేచి వెళ్ళిపోయి తలిపే ఎక్కర్లా. ఇవన్నీ అయిన తర్వాత ముఖమండపార్థం తాంబూలం సమర్పయామి అని తాంబూలాన్ని కూడా సమర్పిస్తాం.
హ్మ్.
వినాయక చవితి అప్పుడు లేచి వెళ్ళాం, ఇవన్నీ చేసుకుంటాం, అందరూ చేస్తారు.
అవును. చేస్తారు.
రెగ్యులర్గా పూజా విధానం షోడశోపచారాలు ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఇది చేస్తారు. నివేదన చేసిన తర్వాత అప్పుడు హారతిస్తాం, నీరాజన విధి. దాని తర్వాత పునఃపూజ ఏదో చేసి, రోజువారీ చేసే పూజల్లో పునఃపూజలు చేయరు. నయం తాంబూలం సమర్పయామి అయిన తర్వాత అక్షతలు శిరస్సు మీద వేసుకోవటం, నమస్కారం చేస్తే ఈ క్రియ లోపల భగవంతుడు మనం పెట్టిన ప్రసాదాన్ని చూసేస్తాడు. ఆ తర్వాత మనం దాన్ని తెచ్చేసుకోవచ్చు. ఈ సూక్ష్మాంశంలో గ్రహించడం, స్థూలంగా ఉన్న ఆ పదార్థాన్ని మనకే వదిలిపెడతాడు, అందులో ఇంచి సూక్ష్మాంశాన్ని గ్రహిస్తాడు. అందుకని నిత్యము నివేదన, 5 పంచోపచారాలు చేసినప్పుడు కూడా ధూపదీప నైవేద్యాలు,
హ్మ్.
తాంబూలము హారతి, లేదా ధూపదీప నైవేద్యాలు నమస్కారము హారతి, ధూపం దీపంతో పాటు నైవేద్యం అని స్పష్టంగా పంచోపచారాల్లో చెప్పబడింది.
హ్మ్. అవును.
నువ్వు ఇంత పటిక బెల్లం పెట్టు, అంత ఒట్టి బెల్లం ముక్క పెట్టు, కాస్త అంత పెసరపప్పు నానబెట్టి చెంచాడు నానబెట్టి నీళ్ళు ఉంచేసి తడి పెసరపప్పు పెట్టు, దాని మీద బెల్లం ముక్క, కొబ్బరికాయ కొట్టు, అరటిపళ్ళు పెట్టు, దానిమ్మ పండు పెట్టు, ఏదైనా పెట్టు, అన్నం వండి అన్నం పెట్టు, పసుపు ఈ చిప్స్ చిటి చిటి దొరుకుతాయి పటిక బెల్లం, పంచదార చిప్స్ అవైనా పెట్టు. ఆ లైన్ ఏంటంటే నీ యొక్క శ్రద్ధని సూచిస్తుంది.
హ్మ్.
5 ఉపచారాలు చేసి భగవంతుణ్ణి నేను నిన్ను ఆశ్రయించుకుని ఉన్నవాణ్ణి అని చెప్పటం. నువ్వు ఇన్ని పటిక బెల్లం పలుకులు పెట్టినా పుచ్చుకుంటాడు, ఇంత గిన్నెడు పరమాన్నం చేసి పెట్టినా తీసుకుంటాడు. నిన్న పటిక బెల్లం పెట్టాడు, వాడు పాయసం పెడుతున్నాడు, వీడు దుప్పతగా అనుకోడు భగవంతుడు. నిన్నటి నీ శ్రద్ధని ఇవాల్టి నీ శ్రద్ధని కూడా గ్రహిస్తాడు. పటిక బెల్లం అయితే ఒక వరమే ఇస్తాడు, పరమాన్నం అయితే పెద్ద వరం ఇస్తాడు అనుకోవద్దు.
<giggles> అట్లా ఏం లేదు.
నైవేద్య విధి నువ్వు నిర్వర్తించావా లేదా, ఆ ప్రసాదాన్ని తీసుకోవటం, ప్రసాద స్వీకారం మానేయకూడదు పొరపాటును కూడా. ఏదో వెళ్తున్నావు వాళ్ళ ప్రసాదం అంటే నేను పంచి పెడతారు, మాకు వద్దు అనకూడదు.
ఖచ్చితంగా తీసుకోవాలి.
అయితే ఒక చిట్టి కథ ఉంది చూడు, దీని కనెక్షన్. ప్రసాదం తింటాడా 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 అని ఓ ప్రశ్న వేస్తూ ఉంటారు.
హ్మ్.
ఓ గురువుగారు సరే సమాధానం చెప్పరు, పిల్లలందరినీ చదువుకోమంటారు.
చదువుకోమంటే చదువుకుంటారు. ఈ పిల్లాడు ఎవరైతే ప్రసాదాన్ని దేవుడు పెడతా తింటాడా అని అడిగిన పిల్లాడిని పాఠం అప్పచెప్పమన్నారు. వాడు పద్యం అప్పచెప్పాడు. గురుగారు, ఎరా ఈ పద్యం తీసేసావా పుస్తకంలో నుంచి అన్నాడు. అబ్బాయి ఇదిగోండి అని పుస్తకం చూపించాడు. పుస్తకంలో ఉంది కదా, మరి నీకెలా వచ్చిందిరా అని అడిగాడు గురుగారు. నా మస్తకంలో ఉందండి అన్నాడు. మరి పుస్తకంలో నుంచి నువ్వు తీసావు, పుస్తకంలో ఉండకూడదు. ప్రసాదం నివేదన చేసావు, ఇంత గిన్నె, గిన్నెంతా అక్కడే ఉంది, నువ్వు ప్రసాదం పుచ్చుకున్నావు, మరి ఏది ఎట్లా? మరి పుస్తకంలోనే ఉండాలి కదా, ఎందుకు లేదు?
అదే
పుస్తకంలో ఉన్నది నువ్వు చదివి స్వీకరిస్తే మనసులోకి తీసుకుంటావు.
నీ మనసుకు తీసుకున్నావు
పుస్తకంలో విద్య పుస్తకంలోనే ఉంటుంది, నీ మస్తకంలో కూడా నువ్వు తీసుకోగలిగావు. ఎట్లా గ్రహించావు దాన్ని? నువ్వు తీయాలిగా అక్కడి నుంచి, బుద్ధితో గ్రహించావు.
బుద్ధితో.
భగవంతుడు అంతే కంటితో తీసుకుంటాడు. ఆ కన్ను ఎలాగా నీ యొక్క శ్రద్ధ వల్ల భగవంతుడి కన్ను నీ యందు తెరుచుకుంటుంది. నిన్ను దేవుడు ఎప్పుడు చూస్తాడు? అందరినీ చూస్తాడు. ప్రపంచం అంతటిని ఆయనే సృజించాడు, అందరినీ చూస్తాడు. నువ్వు పిలిస్తే ఇంకా బాగా చూస్తాడు, నువ్వు తలుచుకుంటే ఇంకా బాగా చూస్తాడు. నువ్వు ఎందుకు తలుచుకున్నావో చూస్తాడు, లేదా నీ పని నువ్వు చేసుకుంటూ ఉంటావు, చూస్తూ ఉంటాడు నిమిత్త మాత్రుడుగా దేవుడు. నువ్వు దీపం పెట్టావు, అబ్బా వీడికి దీపం పెట్టాడు, వీడి శ్రద్ధాళువు. ధూపం చూపించావు, బాగుంది. ప్రసాదం అబ్బో వీడు ప్రసాదం కూడా చూపిస్తున్నాడు. నమస్కారం చేసావు, వీడు శ్రద్ధ, వీడి నమస్కారానికి ప్రతి నమస్కారం చేయాలని చూస్తాడు భగవంతుడు. భగవంతుడు ప్రతి నమస్కారం అంటే ఎట్లా చేస్తాడు? ఆశీర్వచనంతో చేస్తాడు.
అది
పెద్దవాళ్ళు ప్రతి నమస్కారం చేయరు, చిరంజీవ అంటారు. అదే కదా కావాలి మనకి. హారతి ఇస్తావు, హారతి వెలుగులో తెరుచుకున్న భగవంతుడి కన్ను నీ మీద సుప్రతిష్టంగా ఉంటుంది. ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తావు, భగవంతుడు చూసిన దాన్ని నువ్వు తీసుకుంటావు, నీకు ఫలితం వస్తుంది ఎంతో కొంత. నీకు రావాల్సినంత, నీకు కావాల్సినంత కాకపోయినా రావాల్సింది వస్తుంది ఖచ్చితంగా.
రావాల్సినంత.
ఇలా ఆలోచించాలి. ఈయన తింటలేదు. ఇప్పుడు గుడి తిరుమలలో 16 ప్రసాదాలు ఏవో నివేదనలు చేస్తారు, అప్పాలు, జిలేబీలు, రకరకాలు కదా.
అవును
మరి అవన్నీ బయటకు వస్తాయి. అసలు అక్కడ చేసినట్టుగా లడ్డు భూప్రపంచం మీద ఎక్కడైనా వస్తుందమ్మా ఆ రుచి? ఆ లడ్డు ఇంకో చోట ఏ దేవాలయంలో కూడా రాదు. ఏ దేవాలయపు లడ్డు స్పెషల్ అక్కడే, ఆ స్పెషాలిటీ స్థానంలో ఉంది, అది పరిసరాల్లో ఉంది.
అంతే, దేని ప్రత్యేకత అదే.
దాని ప్రభావం ఈ వస్తువు మీదకి, తయారు చేయబడిన వస్తువు మీదకి వెళ్తుంది, వస్తుంది ఎంతో కొంత. ఆ రావటమే మనం దైవత్వం మనని చేరిన భావన వస్తుంది. ఇది ఎంత దైవత్వం లేకపోతే జయ ప్రసాదం ఇస్తే ఇవాళ తలస్నానం చేయలేదని మానేస్తారు. డబ్బాలు పెట్టివ్వండి, రేపొద్దున తలస్నానం, ఇవాళ నాన్ వెజ్ తిన్నా, ముట్టుకున్నా, మైలపడ్డాను, తలస్నానం చేయలేదు.
తిరుపతి ప్రసాదం తలస్నానం చేసుకుని తినాలనే జాతిలో ఉన్నాం మనం.
అవును,
ప్రసాదానికి అంత గౌరవం ఉంది. నిజానికి మనం తినే ప్రతి లడ్డు భగవత్ సన్నిధికి చేరిందో లేదో మనకు తెలీదు, కానీ సాన్నిధ్యం నుంచి వచ్చిందన్న నమ్మకం మంది.
అవునండి ఖచ్చితంగా.
కదా. నమ్మకంతో ఉండండి. దేనికైనా ప్రధానమైంది నమ్మిక. భగవంతుని ఎదురు నమ్మికుంటే ఆయన తింటాడా తిండా, చూస్తాడా చూడ్డా, ఈయన పెట్టాలా, ఈ ప్రశ్నలు రానే రావు
అస్సలు. కానీ ఒక మంచి ఉదాహరణ చెప్పారు రమ్మగారు, ఎక్సలెంట్, చాలా బాగుంది. నమస్తే అండి.
నమస్తే.